And now you won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో బీబీ నాంచారమ్మ ఎవరు తెలుసుకుందాం, చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా యొక్క ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి తెలియని వారుండరు. అలాగే చాలామంది బీబీ నాంచారమ్మ గురించి చాలా అపోహలు ఉన్నాయి. అసలు ఈ బీబీ నాంచారమ్మ ఎవరు? ఆమె నిజంగా ముస్లిం వనిత? ఆమె దైవస్వరూపం ఎలా అయ్యారు? బీబీ నాంచారమ్మ నాచియార్ అనే తమిళ పదం నుంచి నాంచారమ్మ అన్న పేరు వచ్చింది. అంటే భక్తురాలు అని అర్థం. ఇక బీబీ అంటే భార్య అని అర్థం. బీబీ నాంచారమ్మ గాథ ఈనాటికి కాదు, కనీసం ఏడు వందల సంవత్సరాల నుంచి ఈమె కథ జనపదంలో నిలిచిపోయింది. బీబీ నాంచారమ్మ మాలిక్ కఫీర్ అనే సేనాకి కుమార్తె. ఆమె అసలు పేరు సురతాని. స్వతహాగా హిందువైన మాలిక్ కఫీర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనాధిపతిగా తాను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు. తాను తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యత ఖిల్జీ మాలిక్ కఫీర్ మీద ఉంచాడు. దాంతో మాలిక్ కఫీర్ దక్షిణ భారతదేశం మీదుగా విరుచుకుపడ్డాడు. తమ దండయాత్ర భాగంగా మాలిక్ శ్రీరంగం చేరుకున్నాడు. అతను శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతుంది. పంచలోహాలతో రూపొందించిన ఆయన ఉత్సవమూర్తిని చూసి కఫీర్ కళ్ళు చెదిరిపోయాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంతో ధనమొస్తుంది కదా అనుకున్నాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాలలోకి రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకుని హస్తినాకి బయలుదేరాడు. హస్తినాకి చేరుకున్న తర్వాత తాను దోచుకున్న సొత్తుని తన కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు మాలిక్. వాటన్నిటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహం ఇవ్వమని తండ్రిని అడిగింది. ఆ విగ్రహం తన చేతికి అందించే తడవుగా దాన్ని తన తోడుగా భావించసాగింది. విగ్రహానికి అభిషేకం చేయడం, పట్టు వస్త్రాలు అలంకరించడం, ఊయలలో ఊపడం, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైకర్యాలన్నిటినీ ఆ విగ్రహానికి అందించసాగింది. ఆ విగ్రహంతో ఒక్కరోజు గడుస్తున్న కొద్దీ దాని మీద సురతానికి మనసు లగ్నం కాసాగింది. మరోపక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేని శ్రీరంగం వెలవెలబోయింది. దండయాత్ర చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు, పూజారులు అంతే బాధగా మునిగిపోయారు. చివరికి వారంతా ధైర్యం చేసి ఆ మాలిక్ కఫీర్నే వేడుకునేందుకు హస్తినాకి ప్రయాణం అయ్యారు. రంగనాథుని ఉత్సవమూర్తి వెతుక్కుంటూ తన ఆస్థానాన్ని చేరుకున్న అర్చకులు భక్తుల విన్నపాలు చూసి మాలిక్ కఫీర్ మనసు కరిగిపోయింది. ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకువెళ్లేందుకు సంతోషంగా అంగీకరించాడు. అయితే ఆ పాటికే రంగనాథుని మీద మనసు పడిన సురతాని మాత్రం విగ్రహం ఇవ్వడానికి ఇష్టపడలేదు. అయితే అర్చకులు ఆమె ఆదమరిచి నిద్రపోయే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు. సురతాని ఉదయాన్నే లేచి చూస్తే విగ్రహం కనుమరుగైంది. ఎవరు ఎంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు. ఆ విష్ణుమూర్తిని తన పతిగా ఎంచుకున్నానని కరాఖండిగా చెప్పేసింది. ఆ విగ్రహాన్ని వెతుకుతూ తాను కూడా శ్రీరంగానికి పయనమైంది. శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథునిలో ఐక్యమైందని చెబుతారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు. మరొక కథ ఏమిటంటే ఆ విగ్రహం రంగనాథునిది కాదు, మేల్కోటి కర్ణాటకలో ఉన్న తిరునారాయణుది అని చెబుతారు. దానికి సాక్ష్యంగా ఇక్కడి ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఇంకొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మ అని చెబుతారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి తోడుగా నిలిచేందుకే ఆమె కూడా అవతరించిందని భక్తుల విశ్వాసం. అందుకనే తిరుపతిలోను బీబీ నాంచారమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా ఆమె ముసలమాన్ స్త్రీ అన్న విషయం మాత్రం ఎలాంటి వివాదమూ లేదు. ఎందుకంటే తులుక్కు నాచియార్ అంటే తమిళంలో తురష్క భక్తురాలు అని అర్థం. బీబీ నాంచారమ్మను చాలామంది ముసలమాన్లు సైతం వెంకటేశ్వరుని సతిగా భావిస్తారు. కర్ణాటకను హైదరా అలీ అనే రాజు పాలించే కాలం అతని ఓసారి తిరుమల మీదుగా దండయాత్రకు వచ్చాడట. అయితే ఆ ఆలయంలో ఒక ముస్లిం ఆడపడుచును సైతం అక్కున చేర్చుకున్నందున విషయాన్ని తెలుసుకుని వెను తిరిగాడట. ఇది బీబీ నాంచారమ్మ కథ. విన్నారుగా బీబీ నాంచారమ్మ తల్లి ఎవరు అన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.